షాద్ నగర్ ఒకున్న మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి అంతవరకు వెళ్లి డెషన్ తీసుకుందాం అనుకున్నారు కదా పాయింట్ లో అ బ్రాట్ యు బ్యాక్ టూగెదర్ దట్స్ మోస్ట్ బ్యూటిఫుల్ థింగ్ ద అంటే డివోర్స్ అనే థాట్ నాకు ఎక్కువ రాలేదు బట్ ఇ నన్ను బెదిరించడానికి ఏదో ట్రై చేశారు బెదిరించడానికి అయితే ట్రై చేశారు నేను అలా ఉంటే నా నంబర్ ఇస్తాను నేనే హ్యాండిల్ చేశాను సో ఐస్ లైక్ ఓకే అలా అంటే నేను ఇంకా ఇలా అని ఐ విస్ లైక్ ఐ విస్ ఐ వస్ నాట్ లైక్ అయ్యో అనే టైప్ లో రియాక్ట్ అవ్వలేదు ఐ వస్ ఈక్వల్లీ స్ట్రాంగ్ ఐ వస్ ఈక్వల్లీ స్ట్రాంగ్ టు హోల్డ్ ఇమ్ బ్యాక్ ఆల్సో ఇట్స్ నాట్ దట్ తను స్ట్రాంగ్ గా నన్ను భయపించడానికి చేస్తే నేను దానికి కౌంటర్గా ఏదో ఇంకా అగ్రెసివ్గా సపరేషన్ టువర్డ్స్ కాకుండా వి హ్యాండిల్ దట్ ఇన్ అ వే అండ్ ఇంకొక బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే మా బాబు పెద్దోడు పెద్ద బాబు మా మ్యారేజ్ అయ్యి ఫస్ట్ యానివర్సరీ లోపలే వీ హ్యాడ్ అవర్ ఫస్ట్ బాయ్ మా నాన్న అయ్యా లైక్ మార్చ్ సో వాడి హీ వాస్ బోర్న్ ఆన్ ఫిబ్రవరి 11th మాకు పెళ్ళి మార్చ్ ఫస్ట్ ఇస్ ఆర్ వెడ్డింగ్ యానివర్సరీ ఫిబ్రవరి 11th పుట్టాడు అన్నమాట సో ఇట్స్ కైండ్ ఆఫ్ వాడిని చూడాలని ఈయనకి ఎక్కువ ఉండేది సో ఆ బాండింగ్ కూడా ఒకటి పిల్లాడి మీద కన్సర్న్ ఒకటే ఇద్దరి మీద ఉండేది కానీ కొంచెం ఆ గేర్ కొంచెం గట్టిగా ఉండింది మీరు డెఫినెట్ గా మా అమ్మాయి కొంచెం ఎక్కువ మాట్లాడుతోంది కాబట్టి కనిపించట్లేదు మీరు మాత్రం కొంచెం స్ట్రాంగ్ ఏ విషయం స్ట్రాంగ్ అండి అంటే మీరు తలుచుకుంటే ముండి మొండి తెలుస్తుంది మొన్నలో తెలిసిపోతుంది అంతే బట్ అది దట్స్ నేచర్ మగవాళ్ళందరూ మొండిగా ఉంటారు అందరూ ఉండర్లేండి చాలా వరకు అంటే నిజంగా మొగలు నిజంగా పాపం కొంతమంది ఏదో మొండిగా ఉంటారంట ఏదరాలంటుంది అంటే దాని తర్వాత నింప్లేన్ తీసుకుంటాం దాని తర్వాత తప్పకుండా కొంచెం ఒక మొండికి జగ మొండి దొరికితే ఆబియస్లీ దాని తర్వాత కొంచెం డైల్యూట్ అవ్వాలి కాబట్టి ఇద్దరం అలా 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 మెల్లిగా అలా మ్యాచ్ అయి సారీ చెప్పుకున్నారా సారీ కాదు అలా అలా అది మాజ్ అయిపోయింది సో దాని తర్వాత ఇప్పుడు మీరు చెప్పినట్టు అక్కడ మాట్లాడుకుంటే దాని గురించి కామెడీ వస్తుంది అలా చేసాం ఇలా చేసాం నేను ఒకసారి కండిషన్ పెట్టా నేను అమ్మవాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అయితే ఈయన బెంగళూరు వెళ్ళారనమాట కజిన్స్ దగ్గరికి అప్పుడు కజిన్స్ అందరూ ఏదో తేడా ఉంది ఏంటో సంథింగ్ రాంగ్ వీడు చెప్పట్లేదు మధు ఎక్కడ అంటే ఆ ఒంట్లో బాగాలేదు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది అని చెప్పారనమాట సో అయితే లేదు ఏదో తేడాగా ఉంది అని కాల్ చేయరా అంటే చేయలేదండి సో అప్పుడు సంథింగ్ ఈజ్ రాంగ్ నువ్వు వెళ్ళి మధుని తీసుకురా అని చెప్పారు అయితే అప్పుడు కాల్ చేశారు కాల్ చేస్తే నాకు వచ్చి

అప్పుడు అందరికీ అది సో లాట్ అంటే ఇది మేము మా ఇది కూడా చెప్పడం కూడా వచ్చేసి ఆ టైంలో ఎవరిన హెల్ప్ ఎందుకంటే ఈ మధ్యలో ఎక్కువ వచ్చేసి ఈ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ లో విడాకులు అయిపోతున్నాయి అంత కూడా పేషెన్స్ ఉండట్ల సో అందుకని చెప్తే యూజ్ అవుతాయేమో ఎందుకంటే షీస్ మోర్ కన్సర్న్ ఎవరిన వచ్చేసి డివోర్స్ ఏంటి ఇష్యూస్ అలాగే ఉంటుంది ఇనిషియల్గా వన్ టూ ఇయర్స్ అలాగే ఉంటుంది కొంచెం టైం ఇవ్వండి అని మోస్ట్లీ వీఆర్ ఏబుల్ టు కొంతమందిని వీఆర్ ఏబుల్ టు కొంతమంది బై ది టైం మనకి న్యూస్ వచ్చి మనం కాల్ చేసే లోపల ఆల్రెడీ లైక్ ప్రాసెస్ అయిపోయి ఉంటుంది దాని తర్వాత బట్ నాకు ఒకటేమనిపిస్తుంది అంటే ఇప్పుడు జనరేషన్ జనరేషన్ స్పెషల్లీ మీరు కూడా ఇప్పుడు జనరేషన్ అంటే కొంచెం అంటే ఇప్పుడు మ్యారేజ్ ఇప్పుడు మ్యారేజెస్ చేసుకునే వాళ్ళు ఆఫ్టర్ చాలా అండ్ పెళ్లి చేసుకునేటప్పుడే వాళ్ళు వర్క్ అవుట్ అవుతావు లేకపోతే డివోర్స్ కి ఆప్షన్ అంటే ఇది సరిగ్గా సెట్ అవ్వకపోతే డివోర్స్ అనే ఆప్షన్ మైండ్ లో పెట్టుకునే చేస్తున్నారు చేసుకుంటున్నారు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు అది కరెక్ట్ గానిపిస్తది అంటే ఐ వి ఆల్వేస్ థింక్ అంటే మేబీ అది క్రాస్ చేసి వచ్చాం కాబట్టి ఎలా ఫాదర్ మదర్ బ్రదర్ సిస్టర్ మన అరెస్ట్ చేలమో వన్స్ వైఫ్ లేకపోతే హస్బెండ్ ఇంకా అరెస్ట్ చేయనక్కర్లేదు విత్ ఫ్లాస్ వి షార్ట్ కమింగ్స్ ప్రిఫరెన్సెస్ మార్చుకోవచ్చు మార్చుకోవడానికి లేదు అని చెప్పలేము బట్

అలా కనెక్ట్ అయిపోయారు నిజమే కనెక్ట్ అయిపోయారు అండ్ స్పెషల్లీ దే లైక్ పిల్లలతో మేము మాట్లాడేది నేను మాట్లాడే విధానం అందరూ వాళ్ళ ఓన్ వాళ్ళ ఇంట్లో అమ్మాయి లాగా తీసుకోవడం ఈయన అది తిని ఎంజాయ్ చేయడం అందరికి బాగా నచ్చింది అండ్ కమింగ్ బ్యాక్ టు ద మ్యారేజ్ దాని గురించి చెప్పాలంటే నిజంగా చూస్తే మనం పుట్టింట్లో పెరిగేది ట్వంటీ ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ట్వంటీ సిక్స్ లేకపోతే థర్టీ మ్యాక్సిమమ్ దాని తర్వాత సెవెంటీ ఇయర్స్ పార్ట్నర్ ఎవరంటే హస్బెండ్ ఆర్ వైఫ్ ఇఫ్ యు అర్ లివింగ్ టిల్ హండ్రెడ్ ఇయర్స్ మన లైఫ్ స్పాన్ హండ్రెడ్ ఇయర్స్ అయితే మెజారిటీ ఆఫ్ లైఫ్ మన ఉండేది హస్బెండ్ ఆర్ వైఫ్తో సో వాళ్ళని మార్చుకుంటూ వెళ్తే యూ డోంట్ సీ బ్యూటీ ఆఫ్ లైఫ్ ఫర్ దట్ స్పాన్ ఆఫ్

టు ఈచ్ అదర్ ఇప్పుడు అమ్మ మీద కోపంగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా బ్రదర్స్తో ఎవరితో అయినా ఒక రెండు రోజులు మాట్లాడుకుంటూ ఉంటాం ఓకే డూ దాట్ ఇన్ ఇంకా చాలా గొడవలుగా ఉందంటే గో టు మామ్స్ ప్లేస్ ఫర్ సమ్ టైమ్ నాట్ పర్మనెంట్లీ ఫర్ సమ్ టైమ్ అండ్ హ్యావ్ దట్ మిస్సింగ్ ఫీలింగ్ ఆఫ్ డెఫినెట్గా ఉంటుంది అది హస్బెండ్ని మిస్ అవ్వడం వైఫ్ని మిస్ అవ్వడం అనేది సో దట్ విల్ ప్యాచ్ అప్ సో లెట్ ఇట్ హీల్ మనిషి పక్కనే ఉంటే దాని వాల్యూ తెలియదు కొంచెం దూరంగా తెలుస్తుంది ఎన్ని రోజులు ఇండివిజువల్ చేస్తారు వన్ అండ్ హాఫ్ మంత్ ఆటోమేటిక్గా అనిపిస్తుంది మనిషిని అనిపిస్తుంది అంటే మీరు చెప్పేది వచ్చి ఇన్సెక్యూరిటీ దట్ దే మైట్ గో ఫర్ సంబడి ఎల్స్ ఆర్ సంథింగ్ ఎల్స్ ఫీలింగ్ లో ఉన్నప్పుడు చాలా మంది అతుక్కుంటారు దాని వల్ల ఏమవుతుందంటే ఇంకా కొంచెం రప్చర్ రప్చర్ అవుతుంది స్పేస్ ఉండదు అండ్ ఆల్ దట్ ఇన్ ఫ్యాక్ట్ ఇన్ many ways బట్ ఐ యామ్ సో గ్లాడ్ అసలు అవన్నీ పక్క అటువైపు వెళ్ళకుండా అసలు మీరిద్దరు యు ఫౌండ్ యువర్ బ్యాలెన్స్ అండ్ యు నో యు లుక్ సో లవ్లీ టుగెదర్ థాంక్యూ థాంక్యూ సో